అంటే ఖచ్చితంగా బట్ మీరు ఎక్కడ ఫీల్ అయ్యారు అంటే ఫీల్ కాకుండా మొహమాటం లేకుండా ఇబ్బంది పడకుండా ఆ బట్టలు వేసుకున్నప్పుడు క్యారెక్టర్స్ చేసినప్పుడు ఎప్పుడు అనిపించలేదా నాకు అనిపించలేదండి అస్సలు అనిపించలేదు దేన్నైతే నమ్ముకొని వచ్చాను ఈరోజు పోయిదా రమ్యశ్రీ అంటే మా అమ్మ నాన్న కడుపుని పుట్టి నేను అక్కడే ఎవరినో పెళ్ళి చేసుకొని ఎక్కడ ఉండుంటే హూ అంతే కదా ఎవరికి తెలుస్తుంది రమ్యశ్రీ ఎవరు అనేది ఎవరికి తెలుస్తుంది ఖచ్చితంగా అంటే నేమ్ ఫేమ్ కోసం బట్ అయినా కూడా ఒక పెంపకం ఒక వాతావరణంలో పెరిగినప్పుడు మీరు అన్నట్టు సినిమా ఇండస్ట్రీ లేకపోతే నేను రాను ఇబ్బంది పడతారు ఇబ్బంది అయినా సరే ఇష్టంగా చేశాను ఎంతో మంది డైరెక్టర్స్ అన్నారండి అసలు యాక్టింగ్లో కూడా కోఆపరేషన్ చెయ్యరు రమ్య గారు ఒక క్యారెక్టర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అది సిల్క్స్ మిత అని చూసాం మిమ్మల్ని చూసామండి ఆ క్యారెక్టర్ని ఎలా మోడ్ చేసేసుకోవాలి ఎలాంటి డ్రెస్సింగ్ వేసుకోవాలి ఎలాంటి మేకప్ వేసుకోవాలి మేకప్ సిల్క్స్ మిత అది ఓన్ కాదు కానీ ఎవరిథింగ్స్ మై సెల్ఫ్ ఓన్లీ కాస్ట్యూమ్ డిజైను నేనే కలర్ కాంబినేషను నేనే అన్నీ మొత్తం డిజైన్ చేసేసుకుండేదాన్ని ఓ ఈరోజు సీన్ ఏమిటి ఏ ఎవరెవరు ఆర్టిస్టులు బ్యాక్గ్రౌండ్ ఏముంటుంది ఆ బ్యాక్గ్రౌండ్లో ఓ నేను ఈ కలర్ చీర కడితే నాకు ఆ కలర్ చీర పంపించేయండి అలాగే కాస్ట్యూమ్ డిజైన్లు కూడా ఎవరి నేను సినిమాకి కాస్ట్యూమ్ అంతా నా పర్సనల్ అంటే నేనే డిజైన్ చేసుకున్నాను నేను అలాగే ఓల్ మూవీస్కి నా పర్సనల్ డిజైనింగ్ అండి సో ఎక్కువ ఈ ఇలాంటి కాస్ట్యూమ్స్ వేసిన క్యారెక్టర్స్ మీరు డాన్స్ సీక్వెన్సెస్ చేశారు చాలా ఐటమ్ సాంగ్స్ కూడా చాలా చేశారు ఏమైనా పాపులర్ గా హిట్ అయిన సాంగ్స్ పాపులర్గా హిట్ అంటే నేను సూర్యతోని శ్రీ అని ఒక మూవీ చేశాను తమిళ్లోనే సూర్యాది ఇప్పుడు నా ఏమి సినిమా అంటే సూర్యాది కాదు విక్రమ్తో కూడా వన్ సాంగ్ చేశాను యూత్ యూత్ చేశాను రోజుకో రోజా చేశాను తర్వాత మీతో నాతో విక్రమ్ చాలా బాగుండేవాడు చాలా అంటే లిమిటెడ్ పర్సన్ అనమాట హాయ్ అంటే హాయ్ ఎర్లీ మార్నింగ్ రాగానే విచ్చేయడం సూర్య కానీ విక్రమ్ అది కాదు కామెంట్ చేయడము జోకులు వేయటము ఇవన్నీ చాలా ఫ్రెండ్లీగా ఎప్పుడైనా లంచ్ కొద్ది ఏంటో పిలవచ్చు కదరా మీ ఏదో చేపలు అంటే నేను కుకింగ్ ఫేవర్ని అనమాట అది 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 వదలలేదు వదలలేదు అదే మటన్ గోంగూర కానీ సినిమా పులుసు కానీ వెరీ ఫేమస్ ఎప్పుడో మీరు రావాలి ఇంటికి అండి అయ్యో సారీ కానీ కాబట్టి మీరు బంగాల్ బంగాళదుంపల వేపు వెజిటేరియన్ కూడా చాలా అద్భుతంగా చేస్తాను పప్పు ఫ్లేవర్ అయితే అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే తింటుంటే అసలు స్మెల్ చాలండి అంటే తప్పు పప్పు టమాటా కానీ ఎనీ లీవ్స్ యాడ్ కానీ చాలా బాగా చేస్తాను గోంగూర పచ్చడి పచ్చి పచ్చడి ఇలాంటివన్నీ కంప్లీట్గా జీవితాన్ని ఎలా స్ట్రా చేసి పీల్చేయాలని అంతేగా కానీ చాలా మంది చెప్తారు స్వప్న గారు మీరు స్క్రీన్ మీద చూసిన రమ్య గారికి ఇన్సైడ్ మీరు అంటే అవుట్ సైడ్ మీ అంటే బయట చూసిన రమ్య గారికి అసలు సంబంధం కూడా ఉండదు మీరు చాలా హోమ్లీ అండ్ ఎగ్జాక్ట్లీ సినిమా టైం వరకే సినిమా సినిమా వదిలిస్తే నాకు ఏ లైఫ్ తెలియదు అండి పబ్ లైఫ్ తెలీదు ఫ్రెండ్స్ సర్కిల్ లేరు ఏమీ లేదండి అంటే ఇవన్నీ కలిసారా మీరు లేదు అప్పటికే నేను నైన్టీ సెవెన్ లో కదా నేను వచ్చాను అప్పటికే మా అవుట్ అయిపోయారు అవును అవును కదా కరెక్ట్ అంటే మరి కలిసారు మీ నేను సౌందర్య గారితో వర్క్ చేశాను రమ్యకృష్ణ గారితో వర్క్ చేశాను సౌందర్య గారితో నేను సౌందర్య గారు అంటే ఇక్కడ తెలుగులో చేశాము కన్నడలో ఆర్యభట్ అని నేను సెకండ్ హీరోయిన్ నాకు అవార్డు వచ్చింది తనకు రాలేదు నాకు వచ్చింది అవార్డు సో అని రమేష్ అరవింద్ హీరో అనమాట తను ఇస్ లైక్ శ్రీకాంత్ మనకి ఎలా హీరో అలా మూవీ సత్య లీలావతిలో చేశారు కదా యా సో ఆయన ఆయన మూవీ అనమాట చాలా మూవీ చేసాం ఒక సిక్స్ సెవెన్ మూవీ చేసాం చాలా ఫ్రెండ్లీగా ఉండేది రమ్య నువ్వు ఓ అంటే మమ్మల్ని చైర్స్ చేసుకొని ఇంకా వేరే కో ఆర్టిస్టులు ఉంటారు కదా మాట్లాడుకొని ఇదంతా చేస్తున్నప్పుడు నువ్వు ఏమైనా దూదులు పెట్టుకుంటావు రమ్య అందరూ సత్తాగా డిస్కస్ చేసి నవ్వునా సరే నువ్వు నవ్వు అలా ఉండిపోతావు ఏమిటి ఎక్కడో చైర్ వేసుకుంటావు రా నన్ను రా అనేది ఎక్కడో చైర్ వేసుకుంటావుంటరా అనేసి నేనేమి దూదులు పెట్టుకోను కానీ మ్యాటర్ నాది కాదు కదా సబ్జెక్ట్ నాది అంటే నాతో మాట్లాడో లేకపోతే నా గురించి మాట్లాడితే వింటాను ఎవరి గురించో మాట్లాడుతున్నారు కాబట్టి అది నాకు సంబంధం లేదు కదా అలా నాకు అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి నేను అంతే ఎవరి మ్యాటర్లోకి నేను దూరను ఎనీ పాజిబిలిటీ స్వప్న గారు చాలా వరకు అయ్యో పాపం అనే హార్ట్ ఉంది నా దగ్గర అయ్యో పాప ఇలా అయ్యిందా అయ్యో మనకి అంటే నాకు లక్ష రూపాయలు వచ్చింది అనుకోండి చాలా ప్లేసుల్లో నేను ఇది స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది నాకు ఒక వన్ ల్యాక్ వచ్చింది టెన్ థౌజండ్ ఈజ్ నథింగ్ ఇంకా నాకు నైంటీ థౌజండ్ ఉంది ఆ టెన్ థౌజండ్ సక్రిఫేషన్ చేస్తాను ఏమి చెయ్యి ఏమి చెయ్యాలి దేనికోసం యూజ్ చేయాలి ఏమిటి అనేది సో కంట్రీస్ కంట్రీస్ తిరిగాను నేనైతే ఎంత హయ్యెస్ట్ రెమ్యునరేషన్ ఎప్పుడు అందుకున్నారు మీద నేను హయ్యెస్ట్ రిమండరేషన్ అయితే ఆర్య పట్టకండి దానికి అందుకున్నాను దానికి వచ్చి ఫిఫ్టీన్ ల్యాక్ ఇచ్చారు నాకు తర్వాత అన్ని ఐటమ్ సాంగ్ చేస్తే టెన్ ల్యాక్ టెన్ ల్యాక్స్ కూడా వావ్ సో అయితే మీరు దాని కెరియర్గా మలుచుకుని దాదాపు వెళుతున్న టైంలో మళ్ళీ మీకు మీరు చాలామంది కమిడియన్స్ పక్కన వేశారు ఆల్ కమిడియన్స్ ఆల్ కమిడియన్స్ సుమన్ శెట్టితో కూడా చేశాను నేను ఎలా ఉండేవారు అందరూ అప్రిషియేట్ అందరూ నాకు ఎల్బి శ్రీరామ్ గారు నా సినిమాలో కూడా చేశారు కదండీ సో లైక్ ఒక ఫాదర్ లాగా అనిపించేవాళ్ళు బ్రహ్మానందం గారు బ్రహ్మానంద అందరికంటే బ్రహ్మానందం గారితో చాలా ఎక్కువ హేమ గారి కంటే నేను ఎక్కువ చేస్తుంటాను బ్రహ్మానందం గారితో బట్ నేనేమిటంటే అంటే అందరికీ తెలుసు చాలా లిమిట్లో ఉంటుంది ఏ రామా ఎలాడబోదాం రావచ్చు కదా సద్దాగా అని అన్నారనుకోండి నేను ఏదో ఒక పని పెట్టుకునేదాన్ని అంటే వేరే స్టేట్ హలో బ్రహ్మానందం గారు కానీ అలా రూమ్లో ఏం చేస్తావు షూటింగ్ చేసి వచ్చి రావచ్చు కదా సద్దగానా అలా అంటే సార్ నాకు ఇలాగ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నన్ను ఏమి కొట్టరు అలాగే నేను సఫర్ అయింది బాబు మోహన్ గారితో కానీ సో అంటే వాళ్ళకి అర్థమైపోయేది ఒక త్రీ డేస్లోనో ఎప్పుడో వన్ డే అంటే ఏదో చెప్పచ్చు థర్డ్ డేస్ అలా ఉంటాయి కదా వాళ్ళకి అర్థమైపోయి ఉండేది ఏ ఈ అమ్మాయి కావాలని వెయిట్ చేస్తుంది అని ఇప్పుడు నేను చెప్తానండి హేమ గారు లేకపోతే ఇంకోళ్ళు ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు బ్రహ్మానందం గారు నా విషయంలో కూడా అలా ప్రవర్తించారండి బాబుమోహన్ గారు కూడా ఏ అమ్మాయినే చూస్తారా మమ్మల్ని చూడరా ఏంటి అమ్మాయి ఉంటేనే సినిమా ఆడుతుందా అలాగే అని చెప్పి నన్ను అవాయిడ్ చేసిన వాళ్ళు అంతే అంతే